అంటే పరిగెట్టుకుని దెయ్యం అయితే పరిగెట్టుకుని పారిపోవాల్సిన అవసరం లేదు, మాయమైపోవాలి. చేతబడులు నిజమైతే, అదే దెయ్యాలు నిజమైతే ఈ చేతబడి చేసే వాళ్ళని మన బోర్డర్లో పెట్టేస్తే సరిపోతుంది. పని కట్టుకుని చేస్తున్న ప్రచారం అనిపిస్తుంది. కందుకూరి వీరేశలింగం 150 సంవత్సరాల కిందట మంత్రగాళ్ళతో దెబ్బలాడి మీరు దెయ్యాన్ని నిరూపించమంటే మీరు శ్మశానాల్లో ఉండమన్నారు.
కాకినాడ జిల్లా Peddapuram మండలం kandrakota గ్రామంలో గత 2 వారాలుగా జరుగుతున్న అలజడి అంతా ఇంత కాదు. గ్రామంలో అదృశ్య శక్తి ఒకటి తిరుగుతూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుందన్న వాదన గ్రామస్తుల నుంచి అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీస్, రెవెన్యూ, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక, హెల్త్ ఈ అన్ని శాఖలు సంయుక్తంగా కలిపి ఈరోజు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. మనతో మాట్లాడేందుకు జన విజ్ఞాన వేదిక నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ రోజు గ్రామంలో మీరు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు అంటే అసలు మీరు ఎలా భావించాలి దీన్ని?
నా పేరు కేఎంఎంఆర్ ప్రసాద్ అండి, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుని, కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. మన గత 10 రోజులుగా kandrakota గ్రామం చాలా ప్రచారంలో ఉంది. దీనికి కారణం దెయ్యాలు తిరుగుతున్నాయి. ఈ గ్రామంలో ఆడపిల్లల్ని ఎవరు ఉంచకండి, ఇబ్బందులు గురి అవుతాయని చెప్పడం జరిగింది. చాలామంది ఆడపిల్లల్ని పక్క గ్రామాలకి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అసలు దెయ్యాలు ఉన్నాయా లేవా అనే ప్రశ్న వచ్చినప్పుడు దెయ్యం ఉంటే ఆడదెయ్యమా మగ దెయ్యమా, లేకపోతే సినిమాల్లో చూసినట్టు కాళ్ళు వెనక్కుంటాయా ముందుకుంటాయా, దాన్ని ఎవరు బట్టలు కొంటారు, బట్టలు ఎవరు కుడతారు, టైలర్ ఎవరు, ఇవన్నీ మనం ఆలోచిస్తే దెయ్యానికి విఠలాచార్య గారు ఒక రూపాన్ని ఇచ్చాడు, దెయ్యం అంటే ఇలా ఉంటుందని. అందువల్ల చూసిన వాళ్ళు అందరూ దెయ్యం అంటే ఇలా ఉంటుందేమో, తెల్ల బట్టలు కట్టుకునే నల్ల బట్టలు కట్టుకునే ఉంటుందేమో అనే ఆలోచన చాలామందిలో కలుగుతుంది. ముఖ్యంగా పల్లెటూరులో దెయ్యం అనేది చాలా వ్యాప్తిలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ ఊరు అయిపోయి తిమ్మాపురం దగ్గర వేరే గ్రామానికి రాత్రి అర్ధరాత్రి ఆటో ఆయనకి కనపడ్డదని మళ్ళీ ఇంకో వదంతి వచ్చింది. అంటే ఒక వదంతి ప్రారంభమైన తర్వాత అలా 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 వ్యాప్తి చెందింది.
అంటే గ్రామస్తుల నుంచి ముఖ్యంగా మీకు వచ్చిన విజ్ఞప్తులు ఏంటండి ఈరోజు ఈ సభ ద్వారా? అంటే వాళ్ళ అనుమానాలు మీ దగ్గర ఏంటి వ్యక్తం చేసింది ఏంటి?
వాళ్ళు పెద్ద అనుమానాలు ఏమీ వ్యక్తం చేయలేదు. ఒక ఆయన వచ్చాడు, మా ఇంటి దగ్గర నేను కూర్చున్నానండి, ఎవరో మూలన గోడ దగ్గర ఒక ఆయన కూర్చున్నాడు ముసుగేసుకుని, నేను వెళ్ళాను, నన్ను చూసి పారిపోయాడు అని.
రెండో ఏంటంటే, ఆయన నేను పొలం వెళ్ళానండి, ఆ మూలన ఎవరో చెట్టు దగ్గర కూర్చున్నారు, ఎవరని పిలిచాను పలకలేదు, ఇద్దరు ముగ్గురు తీసుకెళ్ళేటప్పటికి వెళ్ళిపోయింది అని. అంటే పరిగెట్టుకుని దెయ్యం అయితే పరిగెట్టుకుని పారిపోవాల్సిన అవసరం లేదు, మాయమైపోవాలి. ఇక్కడ మాయం అవట్లేదు, పరిగెట్టుకుని పారిపోతున్నారు. ఎవరనేది ఒక ప్రశ్న, ఎవరు చేస్తున్నారు అనేది. ముగ్గులు ఏవి దెయ్యాలు ఏమి వేసావు కదా, ఎవరో మనుషులు వేసి ఉండాలి. ఎందుకు వేస్తున్నారు, ఏ ప్రయోజనాన్ని ఆశిస్తున్నారు, అదొకటి. ఇంకోటి ఏంటంటే, దెయ్యాలు నిజంగా ఉన్నాయి అని అనుకుంటే ఈ దేశం, ఈ రాష్ట్రంలో పుట్టిన, రాజమండ్రిలో పుట్టిన కందుకూరి వీరేశలింగం 150 సంవత్సరాల కిందట మంత్రగాళ్ళతో దెబ్బలాడి మీరు దెయ్యాన్ని నిరూపించమంటే మీరు శ్మశానాల్లో ఉండమన్నారు. ఆయన రోజు రాత్రి సాయంకాలం వెళ్ళి శ్మశానంలో ఉండి పొద్దుటే వచ్చి దెయ్యాలు లేవని 150 సంవత్సరాల కిందట నిరూపించాడు. అక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా డెవలప్ అయింది సమాజం. ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాం మనం.
అంటే భయాందోళనతో వచ్చినటువంటి దెయ్యం వేరు, అంటే ఒక డెవిల్ వేరు, మనుషులు సృష్టించిన దెయ్యం వేరు.
వేరు.
ఇది ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఇది కేవలం ఎవరో పని కట్టుకుని చేస్తున్న ప్రచారం అనిపిస్తుంది. మీకు అతడి సినిమా చూసే ఉంటారు, చూశారు కదా. ఇద్దరు కుర్రోళ్ళు శ్మశానంలోకి వెళ్దామని వెళ్ళారు. శ్మశానంలోకి వెళ్ళిన తర్వాత ఒక కుర్రోడు వచ్చేసాడు. రెండో కుర్రోడికి కంప పట్టుకుంది, ఒక కంచె, చొక్కా లాగుతుంటే రాలా, వాడు భయంతో చచ్చిపోయాడు. ఈ రాత్రులు ఎవరో తిరగకుండా ఉండడానికి ఏమన్నా ఒక దుష్ప్రచారం ఏమో అని మేము అనుకుంటున్నాం. అంతేకాకుండా ఇంకొకసారి కూడా చెప్తున్నాం, చేతబడులు నిజమైతే, అదే దెయ్యాలు నిజమైతే మనం ఇంత సైన్యాన్ని కానీ, సెక్యూరిటీని కానీ, ఇన్ని బాంబులు కానీ, మిసైల్స్ కానీ తయారు చేయక్కర్లేదు. 100-200 మందో ఈ చేతబడి చేసే వాళ్ళని మన బోర్డర్లో పెట్టేస్తే సరిపోదు. అందువల్ల ఈ శత్రు దేశంలో ఉన్న సైన్యాన్ని మనం ఎవరికి చంపేయాలనుకుంటే వాళ్ళని చంపేయచ్చు.
జన విజ్ఞాన వేదిక ద్వారా మీరు ఇక్కడ ప్రజలకు అంటే గ్రామస్తులకు ఫైనల్గా ఏం చెప్పారు ఇవాళ?
దెయ్యాలు భూతాలు ఏమీ లేవండి. మా మెజిషియన్ ఇవాళ చాలా ట్రిక్కులు చూపించారు. మంత్రగాళ్ళు ఏం చేస్తారో, ఎలా చేస్తారో, సైన్స్ని ఎలాగా వాడుకుంటున్నారో తమ స్వప్రయోజనాల కోసం చెప్పారు. అంతే మా డాక్టర్ గారు ఉన్నారు, మన కాటన్ గారు, ఆయన కూడా ఈ భయాలు ఎలా వ్యాపిస్తాయి, ఈ భయం వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, మాస్ హిస్టీరియా ఏ విధంగా ప్రచారం అవుతుంది, ఇవన్నీ డాక్టర్ గారు ఇక్కడ చెప్పారు. ప్రజల్లో అవేర్నెస్ కలిగించారు. చాలామంది దెయ్యాలు ఏమీ లేవంటున్నారు. కాకపోతే మనకి చిన్నప్పటి నుంచి అన్నం తినిపించేటప్పుడు రే భూసుడు అత్తడు రా అన్నం తినని మనం ఒక క్రియేషన్ని జీన్స్ లాగా మనం చిన్నప్పటి నుంచి ఉంచాం. అది ఒకవేళ దెయ్యం ఉంది అనే ఆలోచన వచ్చేటప్పటికి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతున్నాడేమో మనిషి. చిన్నప్పుడు బూచి చూపించింది భయపెట్టిన అన్నం తినిపించడానికి చూపించిన సంఘటనలు గుర్తుకొస్తున్నాయేమో అనుకుంటున్నాను నేను. అందువల్ల దెయ్యాలు భూతాలు ఏమీ లేవు. ఏమన్నా ఉంటే జన విజ్ఞాన వేదిక, మా మ్యూజిషియన్స్ ఉన్నారు, మా సైంటిస్టులు ఉన్నారు. జన విజ్ఞాన వేదిక అంటేనే సైంటిస్టులు, మ్యూజిషియన్స్, డాక్టర్స్ కలయిక, టీచర్స్ కలయిక ఇది. అందువల్ల ఏమీ లేవు సార్. మేము మా టీవీలో మా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, మీరు కూడా చూడండి. మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇక్కడ జరిగిన మెజిషియన్ చేసినన్ని చూశారు, మీరు ప్రచారం ఎక్కువ చేయమని మీ మీడియా వారిని కోరుతున్నాం. Thank you.
వైద్యాధికారిగా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను. అంటే మొన్న మేము గ్రామంలో తిరిగినప్పుడు ఒక అమ్మాయి ఒక నీడను చూసి దెయ్యమని చెప్పింది. తర్వాత అది నీడలా ఉంది అని మేము గట్టిగా ప్రశ్నిస్తే చెప్పింది అమ్మాయి. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
గట్టిగా అడిగితే ఏం చెప్పిందండి?
ఒక నీడ
నీడ మనం అందరం చూస్తాం కదా! నీడని నీడ కిందే తీసుకోవాలి. నీడని దయ్యమని ఎలా అంటాము?
అంటే ఇక్కడ అందరూ కూడా ఒక భయభ్రాంతులతో గురవుతున్న నేపథ్యంలో వారు మానసికంగా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది?
నేను మిమ్మల్ని మానసికంగా చెప్పాలంటే ఒక వైరల్‌గా ఒక న్యూస్ అయితే వచ్చింది. దయ్యాలున్నాయని ఒక న్యూస్ వచ్చింది. ఇది రకరకాలుగా లాస్ట్ 10 డేస్‌లోని బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు? ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? అని సైకలాజికల్‌గా ఆలోచిస్తే ఎవరైతే మిస్చీఫ్స్ అంటే తొంటరి పిల్లలు ఉన్నారో వాళ్ళు స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటది ఒకటి. అంటే వాళ్ళు దాని ద్వారా ఎవరైనా భయపడ్డారనుకోండి, జనరల్‌గా తొంటరి పిల్లలు ఎలా వాళ్ళకి హ్యాపీనెస్ దాని ద్వారా వస్తది. రెండోది ఎవరైతే వీక్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటది. నార్మల్‌గా ఉండే పాపులేషన్ అంతా కూడా ఇది నిజమా? అబద్ధమా? అనే యాంగిల్‌లోనే ఆలోచిస్తా ఉంటారు. ఏదైనా కూడా ఒక భయం అన్నది వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే పిల్లల్ని స్కూలుకి పంపించకుండా ఉండడం, వీళ్ళు చేసుకోవాల్సిన పనులది చేసుకోకుండా పొలాలకది ఎళ్ళకుండా ఉండిపోవడం, కొంతమంది అమ్మాయిల్ని కొంచెం భయంతో వేరే ఊళ్ళని పంపించడం, ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. సో, ఒక్క న్యూస్ ఇలా వైరల్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఈ ఊర్లో అన్ని ఫంక్షన్స్ కూడా హాల్ట్ అయ్యాయి కొంతసేపటికి. సో, ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టోర్ చేసి మళ్ళీ అందరూ కూడా దైనందిన కార్యక్రమాలు రెగ్యులర్‌గా చేసుకునే ఇదిగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ ఊరిని మళ్ళీ నార్మల్ స్టేట్‌కి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే మేము గమనించింది ఏంటంటే ఒక అమ్మాయి ఇంట్లోకి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితిలో ఆ భయంలో ఆ ఫియర్తో ఉన్నట్టు ఈ గ్రామంలో కనిపిస్తుంది. అదేవిధంగా ఇంటి వెనక్కి వెళ్ళాలన్నా కూడా అదే భయంతో ఫియర్తో ఉన్నట్టు కనిపిస్తుంది. వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే న్యూస్ మనం ఆలోచించే విధానం బట్టి మారిపోతుందండి. ఓకే. ఒకటే న్యూస్‌కి ఇప్పుడు కరోనా వచ్చింది. కరోనా టైంలో మనందరం చూసాం. అంటే ఓసీడీ అంటాం కదా! ఏదైతే రిచువల్స్ అంటే కడుక్కోవడం కూడా ఇవన్నీ కూడా ఎక్కువైపోయాయి. ఇవన్నీ కూడా. అంటే అదేదో జరిగిపోతుందేమో, నాకే వచ్చేస్తుందేమో అన్న ఫీలింగ్స్ ఎక్కువైపోతాయి. ఇది పూర్తిగా మనిషి యొక్క మానసిక స్థితికి సంబంధించింది. ఆ అమ్మాయి కొంచెం భయపడే నేచర్, సజెస్టబిలిటీ అంటాం. సజెస్టబిలిటీ అంటే సపోజ్ ఒక ఊరుంది, ఒక జాతర జరుగుతుంది. ఒక జాతర జరుగుతున్నప్పుడు పర్టికులర్గా ఒకళ్ళో ఇద్దరికో దేవత వాళ్తుంది. దేవత వాలి వాళ్ళు హిస్టరిక్గా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకని ఊరందరికీ రావట్లేదు, వాళ్ళిద్దరికీ ఎందుకు వచ్చింది? సేమ్ అదే మానసిక స్థితి ఇక్కడ కూడా. అంటే ఊరంతా భయపడుతున్నారు, ఈ అమ్మాయి ఎక్కువ భయపడింది. ఈ ఎక్కువ భయపడడం వల్ల ఆ భయంలో చిన్న చిన్న షేప్స్ చూసినా, చిన్న చిన్న నీడలు చూసినా ఇది అదేనేమో అనుకునే తత్వం వాళ్ళకి వచ్చేసి వాళ్ళు విపరీతంగా భయపడతారు. మరీ విపరీతంగా భయపడి వాళ్ళ రోజువారీ పనులు మానేసుకుంటే సైకలాజికల్గా కానీ సైకాట్రిస్ట్ కానీ చూపించుకొని అవసరమైతే నీడుంటే ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం కూడా ఉంటుంది.
Thank you sir. ఇది పరిస్థితి. జన విజ్ఞాన వేదిక చెప్తున్నది ఒకటే, గ్రామంలో భయాందోళనలకు గురవడానికి ప్రధాన కారణం వాళ్ళ ఉన్న ఫియర్, అదేవిధంగా దుష్ప్రచారం. ఇవి రెండు కనుక కట్టడి చేయగలిగితే గ్రామంలో ఎటువంటి అలజడి ఉండదని చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు వారి అవగాహన సదస్సు ద్వారా వారు చాలా అవగాహన కల్పించాము. ఇక నుంచి గ్రామంలో ఎటువంటి భయపడొద్దు, ఇదంతా కూడా కల్పితమనే, ఇదంతా అపోహ కింద చూడాలని జన విజ్ఞాన వేదిక సంబంధించిన నాయకులు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP దేశం నుంచి సుధీర్.